హాయ్ అండి, అందరికీ నమస్కారం. అయితే ఈరోజు ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, నవధాన్యాలతో దీపం పెట్టడం వల్ల ఏ ప్రయోజనం ఉంటుంది, ఎలా పెట్టాలి, అయితే ఏ దేవతకు పెట్టాలి ఇప్పుడు చూద్దామండి. నవధాన్యాలతో దీపం పెట్టడం అనేది హిందూ దా సాంప్రదాయంలో అయితే పవిత్రమైన శుభ శుభకరమైందండి. అయితే దీన్ని ముఖ్యంగా నవరాత్రులు, వ్రతాలు చేసేటప్పుడు, పూజలు ఇలాంటి సందర్భాల్లో అయితే ఈ దీపాన్ని మనం పెట్టుకోవాలి. అయితే నవధాన్యాలు అంటే ఏంటి? నవధాన్యాలు తొమ్మిది రకాలు: బియ్యం, గోధుమలు, మినుములు, పెసలు, కందులు, శనగలు, జొన్నలు. అలాగే కొన్ని అంటే నవధాన్యాలు అంటే మనం ప్రాంతాన్ని బట్టి పేర్లు కూడా మారిపోతాయండి. కొర్రలు అంటారు, జవలు అంటారు, ఇలా పేర్లు కూడా మారిపోతాయి. అది ఒక్కోసారి ఒక్కోలా మాట్లాడతారు. అయితే నవధాన్యాలతో దీపం పెట్టడం అంటే ఎలా, దాని ప్రయోజనం ఏంటో ఇప్పుడు చూద్దాం. అయితే మనం ఇది ప్రకృతి పట్ల కృతజ్ఞతగా కూడా చెప్పవచ్చండి. అలాగే ధన సమృద్ధి, ధాన్య సమృద్ధి కూడా అవుతుంది. దీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో ధాన్య సమృద్ధి కూడా, ధన ప్రవాహం కూడా పెరుగుతుందండి. దోష నివారణ అయితే పాప పరిహారం, శక్తుల శాంతికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో దేవతలకు నైవేద్య రూపంగా కూడా ఉపయోగిస్తారు. ఇది ఒక రకమైన శుభసూచకం అండి. నువ్వుల దీపం పెడతాం కదా, అలాగే నవధాన్యాలు కూడా దీపం అమర్చి పెట్టాలండి. అలాగే శ్రద్ధతో పూజ చేయాలి. అయితే ఏ సందర్భంలో పెట్టాలి అంటే, ఇది ఎక్కువగా మనం ఏవైనా దోష నివారణ కోసం ఈ నవధాన్యాల దీపం పెట్టాలండి. ఇలా రోజు కూడా పెట్టరు, దానికి కూడా టైం ఉంటుంది. అలాగే వారం వర్జ్యం కూడా ఉంటుందండి. నవధాన్యాలతో ఎలా దీపం పెట్టే విధానం ఏంటో ఇప్పుడు చూద్దాం. నవధాన్యాలు తీసుకోవాలి. అలాగే ఒక ఒత్తి తీసుకోవాలి. నువ్వుల నూనె లేదంటే నెయ్యి కానీ వాడుకోవచ్చు. ఒత్తి నల్ల ఒత్తి నేను ఉపయోగించానండి. అలాగే పసుపు, కుంకుమ, గంధం, అలాగే పుష్పాలు ఇవన్నీ కూడా ఉండాలి. ఇవన్నీ కామను. అయితే మనం శుభప్రదమైన శుభ్రమైన స్థలంలో పెట్టుకోవాలండి. దేవాలయ ముఖంగా కూడా పెట్టుకోవచ్చు. మన ఇంటి ఎదురుగా దీపం దేవాలయం ఉంటే మన ఆ దేవాలయానికి ఎదురుగా కూడా మనం పెట్టచ్చు. తూర్పు లేదా ఉత్తర దిశను మాత్రమే వాడుకోవాలి. ఏ దిశలో పడితే ఆ దిశలో పెట్టకూడదండి. అలాగే తొమ్మిది రకాల ధాన్యాలన్నీ కూడా ఒక ప్రమిదలో పెట్టి, అలాగే దాని మీద చిన్న ప్రమిద పెట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టి మనం ఈ దీపాన్ని అయితే అమర్చుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని పుష్పాలు అయితే కూడా మనం ఇవ్వచ్చండి. అయితే దేవుని పటం దగ్గర పెట్టుకోవచ్చు, అలాగే గుడిలో కూడా పెట్టుకోవచ్చు, ఏదైనా ఆలయంలో కూడా పెట్టచ్చు. సంకల్పంతో దీపం వెలిగించండి, అయితే మంచి అయితే జరుగుతుంది. ఇవి చాలా మంచి పరిణామాలు అయితే ఇందులో మనం చోటు చేసుకున్నాయండి. ఎలాంటి దోషాలైనా కూడా నివృత్తి అవుతుంది. అయితే నవరాత్రుల్లో కూడా ఈ దీపం పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మహాలక్ష్మి వ్రతము, వసంత పంచమి, అలాగే కార్తీక మాసంలో దీపారాధన చేయొచ్చు. అలాగే గృహప్రవేశాలు చేసేటప్పుడు చేయాలి. పుట్టినరోజులకు కూడా మనం పెట్టుకోవచ్చు. అయితే శుభకార్యాలు ఎక్కువ చేసుకోవాలండి. అయితే ఇది ఏ దీపం ఏ దేవతకు పెట్టాలో అయితే ఇప్పుడు చూద్దామండి. మహాలక్ష్మి దేవికి అయితే ధన సమృద్ధి, ఐశ్వర్యం, శుభ వస్తువులు కూడా దొరుకుతాయండి. అంటే మంచి వస్తువులు కూడా మనం కొంటాము. అలాగే శుక్రవారం దీపావళి రోజు, లక్ష్మీ పూజ రోజు వ్రతాలు చేసేటప్పుడు కూడా ఈ దీప దీపాన్ని వెలిగించవచ్చు. అయితే ఓం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని జపిస్తూ పెట్టవచ్చు. అలాగే దుర్గాదేవి దగ్గర కూడా మనం పెట్టచ్చండి. ఈ ఈ జ్యోతి శక్తి, ఆరోగ్యం, దుర్మార్గనాశనం, శత్రువుల నివారణ కూడా జరుగుతుంది. నవరాత్రులు మంగళవారం పెట్టాలండి, లేదంటే శనివారం పెట్టచ్చు. ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ చెప్పాలి. అలాగే కుటుంబ శ్రేయస్సు కోసం మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసినప్పుడు, విష్ణు పూజ చేసేటప్పుడు కూడా మనం పెట్టుకోవచ్చు. శాంతి వృద్ధి చెందుతుంది. అలాగే సత్యనారాయణ వ్రతం రోజు కూడా మనం పెట్టచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం చదువుకుంటూ మనం పెట్టుకోవాలి. అలాగే శివుడి దగ్గర మనం పెట్టచ్చండి. పాప విమోచనం, శాంతి, జ్ఞానం పెట్టు కలుగుతుంది. అలాగే జ్ఞానం కలుగుతుందండి. మెయిన్గా సోమవారం అయితే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుతూ మనం ఈ దీపాన్ని వెలిగించాలి. నవగ్రహ దేవతల దగ్గర ఇంపార్టెంట్ అండి. గ్రహశాంతి జరుగుతుంది. వాస్తు దోషాలు ఏమంటే నివారణ అవుతాయి. నూతన గృహప్రవేశం చేసేటప్పుడు, వాస్తు పూజ చేసేటప్పుడు కూడా మనం ఈ ఈ దీపాన్ని వెలిగించాలి. అయితే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే దీపాన్ని ఎలా అమర్చాలనేది ఈ వీడియోలో నేను చూపించానండి. ఇది ఆలయంలో కానీ మన ఇంట్లో కానీ ఇష్టదేవతారాధన దగ్గర మనం చేసుకోవచ్చు. ఈ జ్యోతిని వెలిగించవచ్చు.